మరి నడుము.
అలాగని చెప్పి ఆ గొల్లవారమ్మాయి
గోవింద నోమి నోమన్నలారా నోమన్నలారా మామ బోలో చందా మామ. నావుని కోనేటి రాజులే లేరా చందా మామ బోలో చందా మామ. ఆడెక్కాలే సన్నాల డేగా బుల్లావో చందా మామ బోలో చందా మామ. నోమి నోమన్నలారా నోమన్నలారా చందా మామ బోలో చందా మామ. నాయావుని కోనేటి రాజులే లేరా చందా మామ బోలో చందా మామ. ఏమండి ఏమండి సత్యబాబు గారు, ఈ ఊర్లో మా నాన్న కూడా వాళ్ళు లేరంటారు?
అమ్మాయి కొనరు కానీ అలా గాంధీనగర్ సైకిల్ పేటకి వెళ్ళిపోమ్మా.
అంత దూరం వెళ్ళమంటారా?
అక్కడ పవనన్న గురువు గారు ఉంటారు, రాజుగారు, పెద్దరాజు గారు.
అమ్మా ఇదిగో
అతను కొంటాడే, ఆయన కాకపోతే కొన్ని గంగరాజు గారు ఉంటారమ్మా, ఆయన అయితే బాగా కొంటాడు.
ఆయన కొంటాడంటారమ్మా. ఆయన అవసరం ఇంకా బాగా కొంటాడు. సరేనమ్మా, అయితే వెళ్తానమ్మా ఆయన దగ్గరికి. గోవిందో. అల్లల్ల నేరేళ్ళ నేరియాలో అల్ల నేరేడు పళ్ళు నేరియాలో నారాయణుడు కోనేటి నేరియాలో నా లేలేరమ్మ నేరియాలో. ఆడెక్కడే సన్నాల నేరియాలో బేగ బుల్లావమ్మ నేరియాలో. ఆ తోకలే సన్నాల నేరియాలో ఆ తెలుసు రూపయ్యమ్మ నేరియాలో. లల్లా నేరియాలో అల్లా నేరేడు పళ్ళు నేరియాలో. నేరియాలో నేరియాలో.
అయిపోయింది.
కొంటారమ్మా ఇక్కడ ఉందమ్మా అవుని.
అమ్మా ఇక్కడ అయితే ఎవరు లేరు కానీ అమ్మా ఈ మూడు ఇల్లు అవతలకి వెళ్ళామనుకో అవి ఎవరు ఉంటారమ్మా?
ఓయ్ ఓయ్ ఎవరమ్మా? వల్లూరు రవి గారా? ఆహా, ఆయన కొంటారంటావమ్మా?
ఆయన బాగా ఉంటారమ్మా, కొట్టేస్తారమ్మా.
ఆయన రూపాయికి 2 రూపాయలు ఇచ్చి కొంటాడమ్మా.
అవునమ్మా,
ఆ తమ్ముడు ఉన్నాడండి మరి పిసిన కొట్టాడమ్మా అక్కడ ఎలాగో.
సరేనమ్మా, అయితే వెళ్తానమ్మా మరి. గోవిందో గోవిందో.
రామ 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 రామ
అయితే నాయన ఈ యొక్క లక్ష్మీదేవి అవతారం ఎత్తి ఆ సాలాపురి జంతల్లో ఆవుని నమ్మకం పెడుతుంటే గురుగారు. అయితే నాయన ఆ సాలాపురి మహారాజు గారు, ఓ ద్వారకా రాజు గారు, ద్వారకా రాజు భార్య ధర్నాదేవి గారు, ధర్నాదేవి గారు పెద్ద ఆరగించి అయితే నాయన ఆ రాజు గారిని ఆ పిలుస్తాము కదా. అయ్యా నాదా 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 నా ప్రాణాదోడా నా ప్రాణాదోడా.
సోలాపురి చంద్రకి ఆ ఊదు నాకు కావాలని అదా ఆ మాటలు సోలాపురం మహారాజు గారు అంటున్నారట.
ఆవులు వచ్చాయి, గోవులు వచ్చాయి నాదా?
మనకు చూస్తే 70 కోట్ల ఆవుల మంది ఉంది, ఏ ఆవు కావాలి తీసుకోమనేటప్పటికి అదేవిధంగా ఏ ఆవు కావాలో ఏ గోవు కావాలో తీసుకోమనేటప్పటికి అంటున్నారట. ఓ నాదా, ఈ సోలాపురం సంతల్లో ఉన్నాయన్నీ కూడా ఒక ఎత్తునాదా. ఈ సోలాపురం సంత తోడుకొచ్చిన గొల్లల అమ్మాయి తోడుకొచ్చిన ఆవులు ఆ ఆవు దూడ కావాలనగానే ఈ ఆవుని దూడల్ని కొనాలంటే ఎవరు రావాలి బాబు?
ఒక ఎత్తునాదా? ఓ సోలాపూర్ రాజు గారికి 70 కోట్ల ఆవులు చెప్పా. గొల్లలు గొప్పనున్నాడండి. గొల్ల గొప్పను పిలిచినట్టయితే ఆవిడ దున్ని కల్లారు చూస్తారు, ఆవిడ దున్ని తొలగిస్తాడు గురుగారు.
అలాగని చెప్పి ఆ గొల్ల అబ్బాయి కడతామన్నారు పోయిందా? అయ్యా గోపిరా గోపిరా అయ్యా గొల్లవారబ్బాయో అయ్యా కుర్రాడు రమ్మన్న పిలుచు.
అయ్యో రమ్మంట పిలిచేనా. అయ్యో ఏ వాడలున్నావు ఎందునన్నా? అయ్యో ఏ వాడలున్నావు? అయ్యో ఎందుకు రావయ్యా? అయ్యో రారోరి కుర్రోడు రమ్మంట పిలిచా. అయ్యో రాజు వేసిన కేక. అయ్యో చెవులా రగించాడే. వాడు నేతట్ల కుర్రాడు తుల్లి బదిలిగిసా. రాజు వేసిన కేక శివలారాగించో. అయ్యో నెట్ల కుర్రోడా తుల్లి బదిలిగిసాడు. అలా నిద్దట్లో గొప్ప తుల్లి బిడ్డ ఆ గొల్లలబ్బాయి ఎలాగొస్తున్నాడంటే అదిగదిగో ఆవుల కాసేవాడ గొల్లలబాయు, గోవుల కాసేవాడు గొల్లలబాయు.
ఎలాగండి?
ఏ ఆవుల కాసేవాడ గొల్ల గోపికు కొండ దిగి రావయ్యో గొల్ల గోపిక. ఏ కొండ దిగి రావయ్యా గొల్ల గోపికు ఎలాగానున్నారే గొల్ల గోపిక. ఏ రాజు కాక గొల్ల గోపికు శివులారాగించేరే గొల్ల గోపిక.
అదేవిధంగా జి వెంకటరమణ గారు అంటే ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గారు, కాబోయే ప్రెసిడెంట్ గారు. అదేవిధంగా ఆ దుర్గాతలికి ఏమిస్తే ఏముంటుందని చెప్పి 116 రూపాయలు కానుకలు ఇచ్చే తొక్కేడు భూదేవి కాండల వారిలా పౌరుల వారిలా ఇటువంటి రప్పలు ఉండడం వారికే కలగాలి. ఏడు కలగంగా అదే భూమి నచ్చ రాధకృష్ణ 6 తల్లి ఇప్పుడు కాబట్టి వందనాలు వందనాలు నీకు మా వందనాలు. ఏ అయ్యా గల తల్లి వ్యాపార తరగవీవాము వ్యాపార తరగవీవాము ఏ జాలే గల తల్లి ఓయమ్మా జాలారి గంగవీవాము. అదేవిధంగా ఆటో వెంకటరమణ గారు అంటే ఈ సంబరం పెట్టిస్తున్నవారు, ఈ సంబరం పెట్టే స్పాన్సర్. అదేవిధంగా ఇప్పుడు దాకా అక్కడికి వెళ్ళిపోవడం మహానుభావుడు. అదేవిధంగా ఆ దుర్గా తల్లి ఏమిస్తే ఏముంటుందని 116 కానుకలు పోయిందా. అదేవిధంగా ఒల్లూరు ఆదినారాయణ గారు ఆ దుర్గా తల్లికి ఏమిస్తే ఏముంటుందని చెప్పి 116 రూపాయల తొక్కేడు భూదేవి పాండవ వారిలా కౌరుల వారిలా ఈ రూపాయలు వారికే కలగాలి. కృష్ణ సింహాన్ సింహాన్ తల్లి ఇప్పుడు కాబట్టి జన్మైనా గోవిందే. అయ్యయ్యో అన్నవరం దేవుడా, ఏ అన్నవరం దేవుడు, ఏ అన్నవరం దేవుడా, నారాయణుడు తిరుమల గిరివాసుడు శ్రీ వెంకటేశుడా. ఓ తెలుగు తిరుమల దేవుడు, ఏ తెలుగు తిరుమల దేవుడు, ఆ తెలుగు తిరుమల దేవుడు సింహాద్రి అన్నాయే రూపం మారినా నీ రూపం మారదయ్యా, ఏ రూపం మారినా నీ రూపం. వాడపల్లి దేవుడు, ఏ వాడపల్లి దేవుడు, ఏ వాడపల్లి దేవుడు, వెంకట దేవుడా, ఏ రూపం మారినా నీ రూపం మారదయ్యో.
వెంకన్న దేవుడా, ఏ రూపం మారినా నీ రూపం మారదా. స్వామి వెంకటరమణ.
యారు బాబు ఏం చేస్తున్నారు బాబు ఇక్కడ?
ఏం చేస్తున్నారా ఇక్కడ? ఇక్కడ పులిహోర పంచి పెడుతున్నారంట.
ఇక్కడ పులిహోర నాకు
సందగాడు తిన్నావు కదరా బాబు. రే బాబు, లక్ష్మి రే బాబు, సందగాడు తిన్నావు కదరా బాబు గోపనా.
ఓయ్ అయినా ఆకలేస్తుందండి బాబు.
రే బాబు, సందగాడు తిన్నావా?
ఓయ్ తిన్నాను.
ఓ బుట్ట తిన్నావా?
బుట్టడు బుట్టడు కాదు, బుట్టడు సరిపోతున్నా, రెండు బుట్టలు తిన్నాను.
అది
ఏం చేస్తున్నారు ఇక్కడ చెప్పలేదు ఎందుకనే.
ఏం చేస్తున్నారంటావా? వీళ్ళందరూ ఏడుస్తారా బాబు?
ఏడుతున్నారా? ఓయ్ మరి ఏం చేస్తున్నారండి బాబు?
ఏడుస్తాం కదరా గోపన్న. ఇక్కడ వెంకటమ్మ పుట్టుదల పడుతున్నారు గోపన్న.
ఏది వెంకన్న బాబు పేరు చెప్పి పడుకుంటున్నారా?
వెంకటమ్మ పేరు చెప్పి నడుచుకున్నాం కదా బాబే బాబు.
మరి ఏంటండి బాబు
వెంకటమ్మ కళ్యాణం చేస్తున్నారు గోపన్న.
వెంకన్న బాబు కళ్యాణం చేస్తున్నారా? కానీ బాగానే ఉంది. కానీ ఇదేంటండి అక్కడ ఇక్కడ ఎలా ఆడుతున్నా?
ఆ లైటింగ్ ఏంటి, పందిరేటి, మైక్ లేడంటావా?
అవునండి బాబు.
రే బాబు, వెంకటమ్మ పుట్టుదల చేస్తారు బాబు.
ఓయ్
వెంకటమ్మ పుట్టుదల పుట్టుదల.
పుడతాలండి, వెంకన్న బాబు పుడతలు చేస్తున్నారా?
అవునయ్య బాబు.
కానీ బాగానే ఉంది. కానీ మన అవసరం వెళ్ళిపోదామా?
మన త్వరలో వెళ్ళిపోదాం. ఏంటమ్మా
మైకులు ఇచ్చండి.
వెనకాల ఏంటి కత్తరా?
హరే నారాయణ ఆదినారాయణ కరుణించ మమ్మేలు కవల జనులారా. ఎవరన్నా పేరండి?
ఎవరం పోయిందిరా గోపన్న?
మరి ఏంటండి బాబు?
ఇక్కడ ఎవరం పోలేదు కానీ మా అమ్మ ఇక్కడ బాగుంది, మా అమ్మ దగ్గర బాగుంది, బాగుంది బాబు.
ఎవరు పోలేదనరా? బాగానే ఉందండి బాబు. అరే వద్దురా మధ్య బతుకు వద్దురా, వద్దురు గొల్లవాడే బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురా, ఎందుకు వచ్చిన బతుకురు, ఆడి కూడా చేయండి పోతా, ఇంటి కూడా చేయండి పోతా. ఆ వద్దురు మత్తు బతుకు వద్దురా, గొల్లవాడే బతుకురా. అవును యావండి యావండి రాజులు, ఓ రాజు గారండి రాజుల, యావండి యావండి రాజులు, యావండి యావండి రాజుల, ఓ రాజు గారండి రాజుల, యావండి యావండి రాజుల, ఆ కారెండి రాజులు, శ్రీవాలండి రాజుల రాజుల పసిబిడ్డ రాజుల ఆ పాలు తాగే రాజుల చేసిన కారణాలు రాజులు ఒకసారి చెప్పండి రాజుల. ఏమండి రోజా గారు?
బా ఏం చేస్తున్నా బా?
బావా నీకోసం నెతికి నెతికి నెతికి
మీ చెల్లి ఏం చేస్తుంది బా?
మా చెల్ల ఇంటి దగ్గర ఉంది.
రామ్ తీసుకురా మరి.
తీసుకొచ్చామనుకో ఏముండదు.
ఏం చేస్తున్నా?
ఒరే బాబు, ఏమండి రోజా గారు కదా గోపన్న?
ఏడు బాబు? మరి ఏంటండి బాబు?
ఏమండి రాజుగారండి?
ఏంటి ఏమండి రోజా గారండి?
రాజుగారండి. ఏమండి రాజుగారండి?
ఏమండి రాజారండి కాకిరా? ఏం బాబు కాగేస్తున్నాను బాబు.
కాకి
ఏండి ఏండి అందరూ చెవులు మూసుకోండి. చెవులు అంటే రక్తాలు వచ్చేస్తే మళ్ళీ గోపన్న రక్తాలు వచ్చాయి అంటాడు.
గట్టి మూసుకోమంటారా బాబు?
గట్టిగా మూసుకోండి చెవులు అందరూ.
రే పొల్లా చూసుకో.
ఏమండి నిద్ర ఉన్నారు బాబాయ్?
ఎవరు వినమంటారా గోపన్న?
ఎవరికేం పర్లేదా?
వినమంటారా గోపన్న?
మామగారు మామగారు కనబడ్డది మీకు ఏమన్నా?
ఏ పక్కన బయట చూసుకో. బా కాయలు వచ్చి
అలా సిగ్గుపడిపోతుంది
ఒరే మంచిగా ఏమంటారు?
అలా కాదు, ఆగా.
రే ఆ సిగ్గుపడుతున్నారు నేను చూసి.
అయ్యి బాబాయ్
పదారండి ప్రేమల మరి.
ఏం బాబు
చాలా గట్టిగా ఇక్కడ మీరు రాజుగారు, మీరు రాజుగారు సెకండ్ షో సినిమాకి వెళ్ళారా గోపన్న?
సెకండ్ షో సినిమాకి వెళ్ళారా? అయితే ఇప్పుడు అప్పుడే రాడాడు, రాడు రాడు.
చాలా గట్టిగా కాకేయాలి. ఇదిగో మీ చిన్న రాజుగారు రేపు నుంచి మాట్లాడుకుంటారా?
అదేంటి ఇప్పుడే ఇప్పుడే కదా బామ్మద్దు అన్నారు, మళ్ళీ చిన్న రోజే ఇప్పుడే అమ్మర్లే.
రేపు నుంచి సంవత్సరం మీ తమ్ముడు బామ్మద్ది
అది ఏమైతే గట్టి కాగేదంటారా?
గట్టిగా.
చూడండి బాబు, కాగేస్తాను, మైకులు బద్దలేసిపోతాయి. ఏమన్నా
సోలాపూర్ రాజుగారు ఎట్రా గోపన్న?
ఏంటి బాబు?
నువ్వు అలా అనకూడదురా బాబు.
మరి ఏమండి బాబు?
సోలాపూర్ ఏలేటి రాజుగారిని కాకెళ్ళరా గోపన్న.
బాబు చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అండి బాబు.
గట్టి కాకి, చాలా గట్టి కాకెళ్ళరా గోపన్న.
గట్టి కాకేమంటారా? డీజీ టిల్లు
ఏంటది చాలా గట్టి కాకే మరి.
కాగేస్తానండి బాబు. ఏమండి రాజు గారు?
గోపన్న?
ఏమండి బాబు రాజు గారు? మీరు ఉంగరం ఉంగరం వస్తారండి బాబు.
ఏంటమ్మా ఏంటిది?
అయ్యారండి బాబు, ఉంగరం ఉంగరం వస్తారండి అన్నాడు అలాగా.
ఏంటో దెబ్బ చెప్పు, పర్లేదు.
అంగరంతో పొల్ల చూస్తున్నారు. అది ఇంకొకటి నీకండి.
ఒరే బాబు, బొంగ బొంగ దండాలయ్యి బాబు రాజు అన్నారా గోపన్న?
ఏమండి బాబు? అదే మాకు కొంచెం
మింగే మింగే మే బాబు మింగే మింగే.
మొత్తం బాబు.
ఓహో పొద్దునెత్తున్నా అంటావా?
ఏం బాబు రాజారు?
ఒరే గోపన్న, నువ్వు అర్ధరాత్రులు అవరాత్రులు వేళ పక్కల పరుగులు పాలు పెట్టిన వేళ నేను ఆయన కానాలంటావా?
ఏం బాబు? అవునండి, అవునండి బాబు.
ఒరే గోపన్న, మన సోలాపురం ఎంతలకి ఓ గొల్లల చెల్లమ్మ ఓ ఆంధ్ర వచ్చిందంట.
ఏమండి? ఓ అది ఓ అలాగంటారా?
ఓ చూసొద్దాం నాకేంట గోపన్న? అవునా గోపన్న?
ఏం బాబు, పొద్దు పొద్దున వచ్చేస్తే ఆడవాళ్ళందరూ వెళ్ళిపోతారు ఆటో దగ్గరికి.
ఏంటి
సోలాపురం ఉల్లిపాయలు 5 కేజీల ఉల్లిపాయలు 150 రూపాయలు మాత్రమే, వచ్చి కొనండి.
రేటు తగ్గిపోయింది బాబా.
ఉల్లిపాయలా?
మరి మీరే కదండి బాబు,
ఒరే బాబు, సోలాపురం ఉల్లిపాయలు కాదు గోపన్న,
మరి మీరే కదా సోలాపురం సంతలోకి వచ్చిందని చెప్పారు.
మన సోలాపురం సంతలకి ఓ గొల్లల చెల్లమ్మ ఓ ఆంధ్ర వచ్చిందంట.
ఓ అది డీజే టిల్లు.
రే గోపన్న, మన సోలాపురం ఎంతలకి ఓ గొల్లల చెల్లమ్మ ఓ ఆంధ్ర వచ్చిందంట.
ఏంటి బాబు? అది ఓ
ఓ చూసొద్దాం నాకేంట గోపన్న?
కానీ అలా కాదు పాప, మన సాయిగాడు చాలా కష్టపడి వేసిన ఉంటాడు పందిరి.
ఓయ్
ఈడే
ఇప్పుడు ఈ పందిరి ఇప్పేసి మళ్ళీ పందిరి వేయాలంటే అడుగుతాడు.
పందిరి పేరు పందిరి అర్థం కదా గోపన్న.
మరి మీరే కదండి బాబు చెప్పారు.
ఒరే బాబు, మన సోలాపురం ఎంతలకి ఓ గొల్లల చెల్లమ్మ
ఏంటి బాబు? ఓ
అది
ఏంటి బాబు మా వాడికి.
ఓయ్
అర్థమైందా?
ఏంటి బాబు?
ఓయ్ ఓయ్
ఏంటి మీరు ఏం చెప్పారు? ఇదో అలాగే కూర్చుని మాట్లాడారు, ఏం అర్థం కావట్లేదు. ఎలా చూస్తుంది బాబు?
ఒరే గోపన్న.
మూసి మూసి.